Hello friends, good afternoon to all. కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు మా వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో Ayyappa ను హరిహరసుతుడని ఎందుకంటారో తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రాలలో శబరిమల ఒకటి. శబరిమలలో కొలువున్న Ayyappa స్వామిని దర్శించుకోవడానికి ఏటా లక్షలాది మంది భక్తులు దేశ విధాల దేశ విదేశాల నుంచి తరలి వస్తారు. ఏడాదిలో కొద్ది రోజులు మాత్రమే స్వామివారి దర్శనం లభిస్తుంది. Ayyappa ను హరిహరసుతుడని, ధర్మశాస్త్ర మణికంఠుడని కూడా పిలుస్తారు. అయ్యా అంటే విష్ణువు, అప్ప అంటే శివుడు అనే పేర్లు సంగమంతో Ayyappa నామం పుట్టింది. మహిషాసురుడి సోదరి మహిషిని చంపి Ayyappa శబరిమలలో వెలిశాడు. శబరిమలలో Ayyappa ను బ్రహ్మచారిగా పూజిస్తారు. మహిషాసురుని జగన్నాత్మ సంహరించడంతో దేవతలపై పగ సాధించాలని అతడి సోదరి మహిషి బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసింది. ఆమె తపస్సుకు ప్ర బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమని అడిగారు. శివకేశవులకు పుట్టిన సంతానం చేతిలో తప్ప ఎవరితోనూ చావు లేనట్లు వరం పొందింది. అంతేకాదు, హరిహర తనయుడు పన్నెండేళ్ల పాటు భూలోకంలో ఒక రాజు వద్ద సేవాధర్మం నిర్వర్తించాలి. అలా కాని పక్షంలో అతడు కూడా నా ముందు ఓడిపోవాలి అని వరం కోరింది మహిషి. క్షీరసాగర మదనంలో ఉద్భవించిన అమృత దేవతలు రాక్షసులకు పంచేందుకు మోహిని అవతారంగా అవతరించిన శ్రీ మహావిష్ణువు కార్యం నిర్వహిస్తాడు. అదే రూపంలో వివరిస్తున్న మోహినిని చూసిన శివుడు ఆకర్షింపబడతాడు. వారి కలయికతో శివకేశవుల తేజస్సుతో Ayyappa జన్మించాడు. ఇతడు శైవులకు వైష్ణవులకు ఆరాధ్య దైవం. తండ్రి అయిన జగప జగత్పత ఆజ్ఞ ప్రకారం పంబా నది తీరాన మెడలో మెడలో మణిమాలతో శిశురూపం అవతరించాడు ధర్మశాస్త్ర. అదే సమయంలో దైవ ప్రేరణ వల్ల వేట కోసం వచ్చిన పందల రాజా రాజశేఖరుడు అరణ్యంలో ఉన్న శిశువును చూసి ఆశ్చర్యం చెందాడు. గొప్ప శివభక్తుడైన రాజశేఖరుడు సంతానం లేక అల్లాడిపోతున్న తనను ఆ భగవంతుడే కరుణించి ఈ శిశువును ప్రసాదించాడని ఆనందంతో అంతఃపురానికి తీసుకువెళ్ళాడు. శిశువును చూసిన రాణి కూడా ఎంతో సంతోషించింది. Ayyappa అడుగుపెట్టిన వేళ విశేషం వల్ల రాజశేఖరుని భార్య మరో మగబిడ్డని ప్రసవించింది. మణికంఠుని సాత్విక గుణాల వల్ల కొందరు అయ్యా అని, మరికొందరు అప్ప అని, ఇంకొందరు రెండు పేర్లు కలిపి Ayyappa అని పిలిచేవారు. మహారాజు తన కుమారులు విద్య బుద్ధులు నేర్పించడానికి గురుకులంలో చేర్పించాడు. రాజగురువు Ayyappan అవతార పురుషుడిగా గుర్తించిన ఆయన కోరిక మేరకు కాదనలేక అరణ్య ప్రయాణానికి ఏర్పాట్లు చేయించాడు. గురుకులంలో విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత రాజ్యానికి చేరుకున్న Ayyappa కు పట్టాభిషేకం చేయాలని తండ్రి భావించాడు. అది ఇష్టం లేని తల్లి తలనొప్పి అని నాటకమాడి ఈ వ్యాధి తగ్గాలంటే పులిపాలు తేవాలని రాజవైద్యుడు చెప్పిస్తుంది. దీంతో తానే వెళ్ళి పులిపాలు తెస్తానని Ayyappa బయలుదేరుతాడు. అడవిలో సంచరిస్తున్న మహిషిని నారదుడు కలిసి నిన్ను చంపేందుకు ఒక రాజకుమారుడు వస్తున్నాడని హెచ్చరించాడు. మహిషి గేదె రూపంలో ఉన్న Ayyappa ను చంపడానికి వెళ్తుంది. వీరిద్దరి మధ్య జరిగే యుద్ధాన్ని వీక్షించడానికి దేవతలు అక్కడ అందరూ అక్కడికి చేరుకున్నారు. ఈ సమయంలో Ayyappa ఒక కొండపైకి ఎక్కి తాండవం చేస్తూ మనిషి మహిషిని ఎదిరించాడు. ఇరువురి మధ్య జరిగిన భీకర యుద్ధంలో మహిషిని నేలపై విసిరి కొడతాడు. ఆ దెబ్బకి గేదె రూపంలో ఉన్న మహిషి మరణిస్తుంది. దేవతలంతా ఆయనను స్తుతిస్తూ ముందుకు వస్తారు. అప్పుడు Ayyappa ని ఇంద్రుడితో దేవేంద్ర, నేను పులిపాలు తెచ్చే నెపంతో ఇలా వచ్చాను, కాబట్టి మీరందరూ చిరుతలై నాకు తోడ్పడండి అని అడుగుతాడు. ఫ్రెండ్స్, కొన్ని గ్రంథన గ్రంథాల కథనం ప్రకారం, ఒక గ్రంథన ప్రకారం దేవేంద్రుడు స్వయంగా పులి రూపంలో ఎత్తి Ayyappa స్వామిని శబరిమలకి తీసుకెళ్ళడానికి సాయం చేస్తాడని రాశారు. ఇంకో కథనం ప్రకారం Ayyappa స్వామి తానే పులి రూపం తీసుకుని ప్రజల వద్దకు వస్తాడు. ఆయన కోరికపై అందరూ పులులుగా మారిపోయారు. ఇంద్రుడు స్వయంగా చిరుతగా మారి Ayyappa కు వాహనమయ్యాడు. పులి వాహనంపై Ayyappa తన రాజ్యం చేరుతాడు. అందుకు గాను పులి వాహనుడు అనే పేరు కూడా వచ్చింది. Ayyappa కు పట్టాభిషేకం చేయాలని రాజు భావిస్తే తనకు రాజ్యం వద్దని మణికంఠుడు ఒక ఆలయాన్ని నిర్మించి ఇవ్వమని కోరాడు. తాను ఒక బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం ఆలయం నిర్మించాలని నియమం పెట్టాడు. అలా Ayyappa వేసిన బాణం శబరిమలలో పడటంతో అక్కడ ఆలయం నిర్మించారు. అక్కడ స్వామివారి స్థిర నివాసం ఏర్పరచుకొని తన భక్తులతో పూజలు అందుకుంటున్నాడు. భక్తుల విశ్వాసం Ayyappa స్వామి ధర్మ ప్రవర్తన, ధర్మనిష్ట లోకానికి ఆశ్చర్యాన్ని కలిగించింది. తన భక్తులు ఏ ఏ ధర్మాలను పాటించాలో, ఏ ఏ నియమనిష్టాలతో ఉండాలో కొన్ని మార్గదర్శక సూత్రాలను ప్రతిపాదించాడు. అప్పటి నుండి ఆయన ధర్మశాస్త్రగా ప్రజల అభిప్రాయ అభిమానాన్ని చేరుకున్నాడు. అందుకే ఆయనకి ధర్మశాస్త్ర అనే పేరు కూడా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ స్టోరీ ఈరోజు స్టోరీ అయితే ఇది. Ayyappa స్వామికి ఎన్ని పేర్లు ఉన్నాయో, అవి ఎలా వచ్చాయో అనేది ఇంకో వీడియో చేశాను, దాన్ని కూడా చూడండి. Thanks to all, bye bye.